అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వెంచర్లతో మరియు డెవలప్మెంట్స్తో పెట్టుబడిదారులను ఆకర్షిస్తున్న జి కొండూరు మండలం చివుటూరు గ్రామ పంచాయతీలో ఏపీఎస్ఆర్టీసీ బస్సు రూటుకి ఆనుకొని వెంచర్ చుట్టూ ఇళ్ళు, ఇళ్లకు ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు అనువైన మరియు అతి త్వరలో అధిక లాభాలు పొందే ఇన్వెస్ట్మెంట్కి అనేకమైన అద్భుత వెంచర్లను దిగ్విజయంగా పూర్తి చేసుకుని కస్టమర్ల మరియు మార్కెటింగ్ మిత్రుల మన్ననలను పొందిన అరుణోదయ డెవలపర్స్ వారి అద్భుతమైన సూపర్ రెసిడెన్షియల్ వెంచర్. ఈ సూపర్ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ వెంటనే ఇంటి నిర్మాణం చేసుకుని స్థిరనివాసం ఉండేందుకు అనువైన సూపర్ వెంచర్ మరియు నిత్యం రవాణా సౌకర్యం కలిగిన అద్భుతమైన వెంచర్. ఈ వెంచర్ నుండి కేవలం 2 కిలోమీటర్ల దగ్గరలోనే చతిస్గడ్ హైవే, అలాగే 3 కిలోమీటర్ల దగ్గరలోనే vijayawada టు ఖమ్మం నాగపూర్ గ్రీన్ఫీల్డ్ హైవే. ఈ హైవే నుండి కేవలం 15 నిమిషాలలో విజయవాడకు చేరుకోవచ్చు. అలాగే 20 నిమిషాలలో vijayawada టు హైదరాబాద్ నేషనల్ హైవే కూడా చేరుకోవచ్చు. అలాగే 15 నిమిషాలలో కొండపల్లి మీదుగా సాగే ఇన్నర్ రింగ్ రోడ్డు నుండి మూలపాడు వద్ద కలిసే ఐకాన్ బ్రిడ్జి నుండి రాజధాని అమరావతి కోర్ క్యాపిటల్కి చేరుకోవచ్చు. ఇటు మైలవరం మీదుగా సాగే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం 15 నిమిషాలలో చేరుకోవచ్చు. మరియు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా లభించే రాయన్పాడు వాగన్ వర్క్షాప్, ఇబ్రహీంపట్నం వద్ద vijayawada థర్మల్ పవర్ స్టేషన్, చారిత్రాత్మక కొండపల్లి కిల్లా మరియు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కొండపల్లి బొమ్మల కంపెనీ, అలాగే కొండపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ మరియు లకిరెడ్డి బాలిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే వాణి ఇంజనీరింగ్ కాలేజ్ మొదలగు విద్యా సంస్థలకు అతి చేరువలోనే మన ఈ వెంచర్. అలా ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఒక ఎత్తు అయితే ఈ వెంచర్ ధర వచ్చి మరి ఒక ఎత్తు. ఈ చుట్టుపక్కల ఏరియాలలో ఉన్న వెంచర్ల కన్నా అతి తక్కువ రేటు, అనగా కేవలం గజం 6,500 రూపాయలు మాత్రమే. అది కాకుండా వెంచర్ క్లోజింగ్ ఆఫర్లో గజం కేవలం 5,500 రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు.
ఇంత మంచి అవకాశాన్ని తెలివైన మీరు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని నా ప్రత్యేక మనవి. మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ అద్భుతమైన వెంచర్ని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి. ఇలాంటి అద్భుతమైన వెంచర్లు మీ సర్కిల్లో, ఈ అద్భుతమైన వెంచర్ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇలాంటి వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.